Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 11వ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు అద్భుతకరమైనటువంటి రీతిలో మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా దేవుని యొక్క వాక్యము మన యొక్క హృదయంలో ఉంటే పాపం చేయటానికి మనము అవకాశము ఇవ్వము. పాపము అంటే ఏంటి అంటే దేవుని యొక్క ఆజ్ఞని అతిక్రమించడమే పాపం. దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితంలో జీవించటమే పాపం. అయితే దావీదు భక్తుడు, కీర్తనాకారుడు నిజంగా ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని, ప్రార్థనని నిర్లక్ష్యం చేసి ఉన్నాడో భయంకరమైనటువంటి పాపములో అనుకోని విధంగా పడిపోవలసినటువంటి పరిస్థితి. దాని ఫలితం ఏంటి అంటే నిజంగా తన యొక్క జీవితంలో అది తరగనటువంటి మచ్చగా మారిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, అంత గొప్ప ప్రార్థనాపరుడు, లేకపోతే యెహోవా యొక్క దేవుని యొక్క హృదయానుసారుడుగా పిలువబడ్డాడు. అయితే అటువంటి వ్యక్తే ఎప్పుడైతే పాపమును, ఎప్పుడైతే ప్రార్థనని, వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భంలో పాపానికి దగ్గర అవ్వటం జరిగింది. అయితే నీవు నేను మనం ఎంత అండి, ప్రతి సందర్భంలో కూడా వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ దేవునిలో ఆత్మికంగా ఎప్పుడైతే మనము ప్రతిరోజు కూడా బలపరచబడతా ఉంటామో అప్పుడే మన యొక్క ఆత్మీయ జీవితాలు ఫలింపులోనికి వస్తాయి. ఒక మొక్కకి ప్రతిరోజు కూడా నీరును పోసి అప్పుడప్పుడు ఎరువు వేసి దాన్ని సరిగా మనం చూసుకున్నప్పుడే అది ఫలించడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క ఆత్మీయ జీవితాలు కూడా బలపరచబడాలి అంటే ఖచ్చితంగా మన యొక్క హృదయాలకి దేవుని యొక్క వాక్యము అనేది చాలా అవసరం. ఎప్పుడైతే మన హృదయాల్లో దేవుని యొక్క వాక్యం ఉంటుందో పాపము చేయటానికి మనం అవకాశాన్ని ఇవ్వం. పాపం మన కనుల ఎదుట ఉన్నప్పటికీ కూడా దాని జోలికి వెళ్లకుండా మనల్ని ఈ యొక్క దేవుని యొక్క వాక్యం మనల్ని ఏం చేస్తుంది అంటే బలపరుస్తుంది ప్రతి సందర్భంలో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా వాక్యాన్ని ధ్యానించడం, ప్రార్థన చేయటం అనేది మన యొక్క నిత్య జీవితంలో మనం అలవాటు చేసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఎప్పటికీ కూడా మనము పాపము చేయకుండా మనము ఉండగలుగుతాం. మరి ఈ ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో అయ్యా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపలో సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చక్కని ఆరోగ్యంలో మీరు దయచేయండి, బలమును శక్తిని దయచేయండి. ఎవరికైతే ఎటువంటి సమస్యలు ఉంటున్నాయో, ఎటువంటి అవసరతలు ఉంటున్నాయో దేవా, నీ బిడ్డల యొక్క ప్రతి అవసరతను కూడా తీర్చి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.